Bommarillu suneetha's kitchen. 6 hours కొంచెం బాగా నానబెట్టుకున్నానండి కాబూలి శనగలు. సాయంత్రం snack కోసం చేస్తున్నాను. ఇట్లా చూడండి, 6 అవర్స్ కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి మనం. ఇవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే కూడా మనకి అంత లేయర్ అంతా లేసిపోతుంది అనమాట. అవి మునిగే వరకు వేసుకోవాలంతే. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని చూడండి. ఇప్పుడు దీనికి సాల్ట్ వేసుకుంటున్నాను. మళ్ళీ మనం తిరువాత వేసుకున్నప్పుడు మళ్ళీ కొంచెం అప్పుడు వేసుకొని చేసుకోవాలి. 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ నీళ్ళు వేస్ట్ చేయొద్దండి. ఇవి నీళ్ళు బాగా అవన్నీ వంచినాక ఇవన్నీ ఫిల్టర్ చేసి ఇప్పుడు అంతా ఉడికినాక మనం వంచుతాం కదండి. ఆ నీళ్ళల్లో కొంచెం మనము ఏం చేస్తామంటే సోడా వేసి మా ఇంట్లో మసిబట్టలు ఉంటాయి కదండి, అవి నానబెట్టేస్తే పొద్దున వరకు మనము ఉతుక్కోవాలంటే చాలా మంచిగా అవుతాయి అన్నమాట. ఆ నీళ్ళు పడవేయకండి. పడవేయకుండా మసిబట్టలు నానబెట్టేస్తే మంచిగా ఉంటాయి అన్నమాట. ఉప్పు అవన్నీ వేసి ఉంటాం కదా, కొంచెం సోడా వేసి నానబెట్టేస్తే మొత్తం మైల దాంట్లో ఉన్న గలీజంతా మసిబట్టలకు ఉన్న మురికి జిడ్డు అంతా వెళ్ళిపోతాయండి. నేను ఇలాగే చేస్తానండి. ఏవైనా ఉడకబెట్టినప్పుడు ఈ నీళ్ళు పడేయకుండా ఉన్న బట్టలన్నీ నీళ్ళలో నానబెట్టేస్తాను పంపినాక. మీరు కూడా అలాగే చేసుకోండి. చూడండి, ఇప్పుడు 2 స్పూన్లు ఉప్పు వేసినాను కదా. ఇప్పుడు 3 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకుందాము. దీనికి ధనియాలు ఎల్లిపాయలు కొంచెం మిక్సీకి వేసుకోండి. మసాలా అన్నమాట. ధనియాలు ఎల్లిపాయలు మిక్సీకి వేసుకోవాలండి. మెత్తగా ఉడికినాయండి. ఇది నేను ఫిల్టర్ చేసి జాలీలోకి వంచేస్తానండి. పోపుకు ఆయిల్ వేసుకోండి. కొంచెం వేసుకోండి ఆయిల్, ఎక్కువ పట్టదు. ఎందుకంటే మనము ఉడకబెట్టినవి కదండి, ఆయిల్ అనేది ఎక్కువ పట్టవు. పోపు వేసుకోండి. ధనియాలు జీలకర్ర నేను కలిపి పెట్టుకుంటానండి. ధనియాలు జీలకర్ర కాదండి, ఆవాలు జీలకర్ర అంతా కలిపి పెట్టుకుంటాను నేను ఒకటే దానిలో. కొంచెం ఇవి వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిరపకాయలు పోపులోకి వేస్తామండి. ఇవి బాగా వేగాలండి.
అప్పుడే మనము మిరపకాయ అనేది కొంచెం రంగు మారుతుందండి, అక్కడక్కడ రెడ్ అవుతుంది మిరపకాయ. అప్పుడు మనము ఉల్లిపాయ వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోండి. కొద్దిగా మిరపకాయ వేగినాక కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది నాకు ఒట్టికి కావకూడదండి, పచ్చగా ఉండాలన్నమాట. ఉల్లిపాయలు వేసుకోవాలండి, ఆనియన్స్ వేసుకోవాలి. మిరపకాయ అనేది ఎర్రగా కాకూడదండి, కొంచెం పచ్చగానే ఉండాలి, బాగుంటుంది అనమాట, కలర్ఫుల్గా ఉంటుంది. ఉల్లిగడ్డ అనేది బాగా ఎర్రగా వేయించుకోవాలండి, కొద్దిగా, మరీ ఎర్రగా కాదు, ట్రాన్స్పరెంట్ కాదు, కొంచెము ఎర్రగెర్రగానే వేయించుకోవాలి, బాగుంటాయి అనమాట. చాట్ కదండి, బాగుంటుంది. శనగల్లో వేసుకున్నాను, కాబూల్ శనగల్లో కొంచెం ఉప్పు వేసినాను కదా. ఇప్పుడు మళ్ళీ తిరువాతలో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మూత పెట్టకండి ఉల్లిపాయ వేయించేటప్పుడు, మళ్ళీ దాన్ని ఆవిరి పడి మనకి మెత్తగా అయిపోతాయి అనమాట ఉల్లిగడ్డ. కొంచెం ఎర్ర ఎర్రగానే వేయించుకోవాలి ఉల్లిపాయ. ఇప్పుడు ధనియాలు ఎల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదండి, అది వేసి కొంచెం వేయించండి బాగా. ధనియాలు ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని, చిన్న రోల్లో ఉంటుంది కదండి, దాంట్లో కచ్చపచ్చ నూరుకొని దంచుకొని బాగా వేయించుకోవాలండి. దీనిలో ఉల్లిపాయలు వేయించుకోవాలి, బాగుంటుంది మసాలా. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి, కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం పసుపు, బాగా వేయించుకోవాలండి. కొంచెం ఇంగువ వేసుకోండి, ఇంగువ అండి, బాగా కలుపుకోవాలి ఇంగువ. ఈ శనగలు వేసేస్తామండి. ఈ పోపులు అనేది ఉల్లిగడ్డ పోపులో శనగలు వేసేస్తాను.
బాగా కలిపేసుకోవాలండి. మళ్ళీ కలిపినాక చూపిస్తానండి. అంతా కలిపేసుకోవాలి. కింది నుంచి బాగా మంచిగా కలిపేసుకోవాలి. మళ్ళీ నీకు మళ్ళీ మీకు చూపిస్తానండి. అంతా కలిపేసుకున్నాం కదండి. మళ్ళీ లో ఫ్లేమ్లో మనము మూత పెట్టుకొని కొంచెం మగ్గించుకోవాలండి. చూడండి, కలిపేసినాక ఎలా ఉన్నాయో. కొంచెం సేపు మనము లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఎంత సువాసన, ఎంత స్మెల్ వస్తున్నాయంటే అండి, బా అంత మసాలా వాసన చాలా బాగుంది. మనము ధనియాలు ఎల్లిపాయ వేసి దంచినాం కదా, చాలా బాగున్నాయండి. మా వారికి అయితే అక్కడో రూమ్లో కూర్చున్నారండి టీవీ చూసుకుంటా. అక్కడికి స్మెల్ వస్తుందంట మా వారికి. చాట్ మసాలా, ధనియాల పొడి, ఎల్లిపాయ వేసినాను కదండి, చాలా బాగుంది స్మెల్. అరోమా అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మీరు ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోవచ్చండి, నేనేం పిండుతలేను ఇప్పుడు. మీకు కావాలంటే చివరిలో ఈ నిమ్మకాయ రసం పిండుకోవచ్చు. ఇప్పుడు నేనేం పిండుతలేనండి, మాకు ఇష్టం ఉండదు. కావాలన్న వాళ్ళు నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. కొత్తిమీర వేస్తామండి. అంత కొత్తిమీర వేసుకొని కలిపేసుకోండి. మగ్గిపోయినాయండి, మగ్గిపోయినాయండి. Like, share, subscribe. Thank you, bye. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి.